రంగా వెనకేశారు నీళ్లు పాపం.
ఈరోజు మా స్వగ్రామం ఐభీమవరంలో గతంలోనే బాపిరాజు గారు ఒక వేద పాఠశాల ఎక్కడా లేని విధంగా అత్యున్నత స్థాయిలో ఇక్కడ ఆయన సొంతంగా స్థలం ఇచ్చి
తిరుపతి
తిరుమల తిరుపతి దేవస్థానం సౌజన్యంతో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారిని తీసుకొచ్చి ప్రారంభోత్సవం జరిపించారు. అప్పటి నుంచి ఐభీమవరం ఒక ఆధ్యాత్మిక ప్రదేశంగా మారింది. ఇప్పుడు ఈ ఊరు ఎంట్రన్స్లో మళ్ళీ బాపిరాజు గారు సొంత నిధులతో 15 లక్షలు పైగా ఖర్చు పెట్టి ఒక చక్కటి ఆర్చ్ ముఖద్వారం, ఆ ఊరు ముఖద్వారమే వెంకటేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి, గణపతి, హనుమంతుల వారు, గరుత్మంతుడు, వెంకటేశ్వర అంటే లక్ష్మీదేవి యాడ్.
లక్ష్మీదేవి, లక్ష్మీదేవి,
సో చక్కగా ఆ ఊరు ఎంటర్ అయినప్పుడే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రాంతానికి వచ్చే విధంగా చేయటం, దానికి అదే సమయానికి మరి నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండటం, ఇక్కడికి రావటం నాకెంతో సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడి నుంచి ఈ ద్వారం దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఆకివీడు బైపాస్ వరకు కూడా పనులు ప్రారంభించాం. మీరు చూసుంటారు. అంతా ఫెన్సింగ్ చేసి ఒక చక్కటి పచ్చని గ్రీనరీ క్రియేట్ చేసి మధ్యలో వాకింగ్ ట్రాక్ కూడా ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాం. దానికి మా ఇంకో చిన్నాన్న బాపిరాజు గారి తర్వాత ఆయన రంగరాజు గారు ఒక పార్కు, కనుమూరి లక్ష్మీకాంతమ్మ గారి పేరు మీద, మా తాతగారు కృష్ణరాజు గారి పేరు మీద ఇంకొక పార్కు.
తాతయ్య గారు, మామగారు, బ్రదర్, తాతయ్య పేరు.
ఈ ఊరు ఆకివీడు అందరికీ కూడా ఉపయోగపడేలా ఒక చక్కటి వాతావరణం, ప్రజలందరూ కూడా వాకింగ్ చేయటం, మానసికంగా ప్రశాంతంగా ఉండేలాగా, ఇంకెక్కడైనా మధ్యలో ప్రదేశాల్లో కుదిరితే ఒక యోగా కానీ ధ్యానం కానీ చేసుకోవడానికి కూడా, ఎందుకంటే పక్కనే చక్కటి కాలువగట్టు ఉంది, ఈ చెట్లు ఇవన్నీ ఉన్నప్పుడు ఒక మంచి ఆధ్యాత్మిక పల్లెటూరు కాకుండా మానసికంగా కూడా అన్నిటికీ బాగుండే విధంగా వాకింగ్ ట్రాక్తో పాటు అవన్నీ కూడా ఆ పనులు కూడా ప్రారంభించాం. రాబోయే 3 నుంచి 4 నెలల కాలంలో అది కూడా, అంటే సంక్రాంతికి జనం అందరూ మళ్ళీ ఇక్కడికి టైంకి ఇదంతా ఒక చక్కటి ప్రాంతంగా చేయటానికి అందరూ కూడా, గ్రామస్తులు అందరూ కూడా మీరు.